గుర్తుకే! జై తెలంగాణ!
స్లోగన్స్.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! జై తెలంగాణ! గుర్తును గుర్తుంచుకో! గుర్తును గుర్తుంచుకో!
అమ్మా, మీరందరూ నాకు ఓటేసి గెలిపియండి. కత్తెర గుర్తు.
గెలిస్తే ఏం చేస్తారు?
రోడ్లు, గుడి, మురికి కాలువలు అన్ని చేస్తా.
మంచిది.
అభివృద్ధి పనులు చేస్తా.
చివ్వెంల మండలం ఉండ్రుగొండ గ్రామపంచాయతీ ఈరోజు లాస్ట్ రోజు ప్రచారం ఇవాళ ఈరోజు సాయంత్రంతో ముగియనుంది. కాబట్టి ఈరోజు మరి గడప గడపకు తిరుక్కుంటూ ఈరోజు ఆఖరి రోజు ప్రచారం నిర్వహిస్తున్న మన ఎలగబోయిన వెంకటమ్మ శ్రీరాములు గారు సర్పంచ్ అభ్యర్థిగా మరియు మిగతా వార్డు మెంబర్లు అందరూ కూడా కలిసి ఇలా డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో భాగంగా వార్డు మెంబర్లకు కానీ సర్పంచ్ కానీ అశేష జనం తండోపతండాలుగా కదిలి మరి ఆమె గెలుపుకు మేమందరం ఉన్నాము అంటూ ఈ ఉర్లుగొండ గ్రామ ప్రజలందరూ మరి ఆమెతో పాటు గడప తిరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో ఎంతమంది అయితే ఇచ్చిన హామీలన్నీ కూడా మోసపూరిత హామీలు ఇచ్చి కాంగ్రెస్ చేసిన వాగ్దానాలన్నీ నిలుపుకోకుండా మరియు మొన్న జరిగిన వానాకాలం రైతులకైతే యూరియా కొరత ఎంత కనిపించో కళ్ళకు స్పష్టంగా కల్పించి ఒక యూరియా కాకుండా ఇంకెన్ని విధాలుగా మరి చదువుకున్న అమ్మాయిలకు స్కూటీలని, పెన్షన్లు పెంచకుండా మరి రైతు బంధు, రైతు బీమా, తులం బంగారం, షాది ముబారక్ అన్ని విధాలుగా ఎన్ని అంటే అన్ని విధాలుగా మోసం చేసిన ఈ కాంగ్రెస్కి ఎట్లా బుద్ధి చెప్పాలని చెప్పి రెండో విడత జరగబోయే ఎన్నికల్లో మండలంలో మా చివ్వెంల మండలంలో భారీ సంఖ్యలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలబోతున్నారు. అదేవిధంగా వాళ్ళు ఓర్వలేక, జనాన్ని చూసి ఓర్వలేక మరి కొంతమంది దాడులకు పాల్పడి మరి మేము గెలిస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, అధికార పార్టీ మాది అని కాంగ్రెస్ కార్యకర్తలు ఊర్లలో మాట్లాడే మాటలకు మా జగదీష్ రెడ్డి గారు సమయం పాటించమని చెప్పడం వల్ల మేమందరం ఆగుతున్నాం. లేకపోతే మేమే గనక వాళ్ళలాగా మేము కూడా తిరగబడితే ఒక్కరు కూడా ఇళ్లలో ఉండరు వాళ్ళు. దయచేసి దీని సమయం పాటించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని మా కేసీ పిలుపు కానీ మా జగదీష్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని మా కార్యకర్తలు కానీ మా ఆడపడుచులు కానీ అందరూ కూడా సమయం పాటిస్తున్నారు. అదేవిధంగా జగదీష్ రెడ్డి గారు ఈ ఉర్లగొండలో ఉన్న ప్రతి బజార్, ఇప్పుడు మేము ప్రచారం చేస్తున్న ప్రతి బజారు, సీసీ రోడ్లు అన్ని కూడా జగదీష్ రెడ్డి గారి హయాంలో మరియు జీవన్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీటీసీ, వైస్ ఎంపీపీగా చివ్వెంల మండలం నుంచి ఉండి, మరి గత సర్పంచ్ నాగయ్య గారు, మరి వీళ్ళందరూ కలిసి శ్రీరాములు గారి అధ్యక్షతన మీ అందరూ రోడ్లు కానీ, మరి ఎన్నో అభివృద్ధి పనులు, వీధి దీపాలు కానీ, కరెంట్లు కానీ, మంచినీటి సౌకర్యాలు కానీ, ఇంటింటి నల్లాలు కానీ అన్ని జరుపుకోవడం జరిగింది. ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి కాబట్టి మరి గత 20 సంవత్సరాల నుంచి మేము ఊరికి సేవ చేస్తున్నాం. ఈసారి అవకాశం వచ్చింది, మళ్ళీ ప్రజలందరూ కలిసి నువ్వే నిలబడాలి ఈసారి అని చెప్పి ఎలగబోయిన వెంకటమ్మ శ్రీరాములు గారిని ఈ బరిలో నిలపడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ ఊరు ప్రజలందరూ కూడా గమనించి వారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా గుళ్ళు కానీ, మరి ఇంకా బళ్ళకు కానీ, గుళ్ళు కానీ, మరి మొన్న గుడి కట్టే విషయంలో కూడా శ్రీరాములు నా దగ్గరికి 10 మంది తీసుకొని వస్తే నేను కూడా నా తోచిన సాయం చేస్తూ నాకు తెలిసిన వారి దగ్గరికి తీసుకుపోయి ఆ గుడికి మేము సహాయ సహకారాలు అందించినాం. అట్లా ప్రజాసేవలు, ప్రజల కోసం ఎన్నో సేవలు చేయడానికి ముందుంటున్న ఎలగబోయిన కుటుంబం వారు ఈసారి నిలబడ్డారు కాబట్టి భారీ ఎత్తున ఈ ఊరు ప్రజలు కూడా గెలిపించాలని కోరుకుంటూ, మరియు గతంలో మా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు, మాజీ మంత్రి గారు, ప్రస్తుత శాసనసభ్యులు వారు ఈ ఊరి మీద ప్రత్యేక దృష్టి పెట్టి మరి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి పనులు చేసిరు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మా అభ్యర్థి భారీ ఎత్తున భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు, గెలవబోతున్నాడు. కాబట్టి ఓర్వలేక కాంగ్రెస్ వారు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా ఇక్కడ భారీ ఎత్తున ఎలగబోయిన వెంకటమ్మ శ్రీరాములు గారు గెలవబోతున్నారు కాబట్టి మరి వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓటర్ మహాశయులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే విధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో మరి శ్రీరాములు గారి కత్తెర గుర్తు, వారి కత్తెర గుర్తు మీద మరి వార్డు మెంబర్ల గుర్తుల మీద, అందరి గుర్తుల మీద, తమ తమ గుర్తుల మీద ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
నాగయ్య, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్త నేను. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మరియు జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు మా ఉండ్రుగొండ గ్రామంలో దాదాపు 85 లక్షల సీసీ రోడ్డు పోయడం జరిగింది. అలాగే 30 లక్షల డ్రైనేజీలు కట్టడం జరిగింది. వీధి లైట్లే కానీ మరియు చిల్లర మన గ్రామ పంచాయతీ పల్లె ప్రకృతి వనము, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, అలాగే శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర 30 లక్షల ఫంక్షన్ హాల్ కట్టేయడం జరిగింది. మరియు అలాగే 10 లక్షలు డ్రోన్ మన కోనేరు కట్టేయడం జరిగింది. ఇంకా కూడా అభివృద్ధి మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగింది. వాళ్ళు కావాలంటే మా మీద లేనిపోని నిందలు వేసి రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో గెలుద్దామని ఎన్నో కుట్రలు పన్నుతారు. అవన్నీ ఏం జరగవు. గత అభివృద్ధిని చూసే మన ఉండ్రుగొండ గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో కత్తెర గుర్తుపై ఓటేయాలని కోరుకుంటున్నాం.